పార్లమెంట్ పైన దాడి అంటే ఈ దేశ ప్రజాస్వామ్యం పైన దాడిగా భావించాలి భారత పార్లమెంట్ పైన దాడి అంటే ఈ దేశ భారత రాజ్యాంగం పైన దాడిగానే భావించాలి అందుకే ఈరోజు బాధ్యత కలిగిన పార్లమెంట్ సభ్యులందరూ ఈరోజు పార్లమెంట్లో పదమూడవ తారీఖు నాకు జరిగినటువంటి దాడి పైన చాలా స్పష్టంగా సభలో చర్చ జరగాలి దానికి సంబంధించిన సమాచారం సభకి ఇవ్వాలి అని అడిగిన పాపానికి ఈరోజు దాదాపు నూట నలభై ఆరు మంది పార్లమెంట్ సభ్యులు భారత పార్లమెంట్ నుంచి సస్పెండ్ చేశారు అని అంటే అసలు ఎంతకంటే సిగ్గు చేయటైనటువంటి అంశం ఈ భారతదేశంలో ఇప్పుడు జరగలేదని చెప్పక తప్ప తప్పనిసరి పరిస్థితులు చెప్తా ఉన్నాను ఇది చాలా దుర్మార్గం ప్రశ్నిస్తే అరెస్టులు ప్రశ్నిస్తే భారత పార్లమెంట్ నుంచి బహిష్కరణ అంతిమంగా భారత ప్రజాస్వామ్యంలో రోజు స్వేచ్ఛగా మాట్లాడేటువంటి హక్కు లేదు స్వేచ్ఛగా భావ వ్యక్తీకరణ చేసే పరిస్థితి లేదు ఈనాడు భారతదేశంలో ప్రజాస్వామ్యం ఉన్నదా లేక నియంతృత్వ పాలన జరుగుతుందా అంటే చర్చల సందర్భంలో అనేక సార్లు మనం గతంలో నియంతృత్వ పోకడ్ల వైపు ఈ దేశ పాలన కొనసాగుతోందని చెప్పినటువంటి సందర్భాలకి ఇంతకంటే ఉదాహరణ ఇంకేది ఉన్నదని కూడా ఈ సందర్భంగా స్పష్టం చేస్తా ఉన్నాం మిత్రులారా దేశంలో ఉన్నటువంటి యావత్ ప్రజాస్వామ్యవాదులారా ఒక్కసారి ఆలోచన చేయి తెచ్చుకున్న ప్రజాస్వామ్యం ఒక్క రోజుతో రాలేదు మనకి తెచ్చుకున్న ప్రజాస్వామ్యం ఆశాభాషిగా రాలేదు మనకి తెచ్చుకున్న ప్రజాస్వామ్యం అనేక మంది జీవితాలు పడంగా పెడితే లేకపోతే అండమాన్ లాంటి జైల్లో షెల్లి జైల్లో వారి జీవితాలన్నీ మగ్గిపోతే మనకి ప్రజాస్వామ్యం వచ్చింది అటువంటి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరి పైన ఉంది ఈరోజు భారత పార్లమెంట్లో జరిగినటువంటి దాడి సందర్భంగా అతను ఒక పొగబాంబు వేశాడని మనం చూసాం చాలా స్పష్టంగా ఏ ప్రజాస్వామ్యాన్ని తీసుకొచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకత్వంగా మేము మీకోసం నిలబడతామని చెప్పి ఈరోజు దేశవ్యాప్తంగా మరొకసారి ఈ దేశ ప్రజలకి వాళ్ళు భాషగా నిలబడినటువంటి సంఘటన తప్పనిసరిగా మనం అందరం ఇవాళ పెట్టుకోవాల్సిన అవసరం